వచ్చిన వారికి వేదిక మీద ఉన్నటువంటి, ఎందుకంటే ఆయన స్పీకర్గా ఈ కమిటీలు 13 కట్టించారండి. వారు చెప్పారు, మాకు అవుటర్ చేయలేకపోతున్నాను అని చెప్పారు. మరి అదే శక్తి ఆ సైడ్ వాల్స్కి మరి గోడలు నిర్మించి, అలాగే
పేరేంటి?
తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు.
చాలా రోజుల నుంచి సత్యనారాయణ గారు నాకు సుపరిచితులు, బాబులాల్ గారు కానీ, శంకర్రావు గారు కానీ, నేమి చంద్ జైన్ గారు కానీ, వీళ్ళంతా ఒక కుటుంబంలాగా. నాకు మీలో నచ్చేది ఎక్కువగా ఏంటంటే, మీరు కష్టపడి చేసుకునే వ్యాపారంలో సమస్యలు సృష్టించకపోతే చాలు. ప్రభుత్వం నుంచి మేము అందించాల్సిన సహాయం ఏంటి అంటే, నంబర్ 1, మిమ్మల్ని ఎక్కడ కూడా మీ వ్యాపారంలో ఇబ్బంది పెట్టకుండా మీ వ్యాపారాలు సజావుగా జరిగే విధంగా, మీకు ఒక కాన్ఫిడెన్స్, ఒక ధైర్యం ఉండే విధంగా, ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండే విధంగా, ఎక్కడ కూడా అనవసరంగా అధికారులు కానీ ఇతరులు కానీ వచ్చి కలుగ చేసుకుని కావాలని హెరాస్మెంట్ లేకుండా ఉండాలనేది మీరందరూ కోరుకుంటారు. దానికి నేను మొట్టమొదటి మీకు ఇచ్చే హామీ అదే. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, మిమ్మల్ని అనవసరంగా హెరాస్మెంట్ చేయకుండా చూసుకునే బాధ్యత ఒక శాసనసభ్యుడిగా రేపటి రోజు ఎన్నికైన తర్వాత అది తొలి బాధ్యతగా నేను భావిస్తాను. తప్పకుండా మీ వెంట నేను నిలబడతాను ఈ విషయంలో అని చెప్తున్నాను. తెనాలిలో డెఫినెట్గా వర్షాలు పడినప్పుడు డ్రైన్స్ అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మీరు చూస్తూనే ఉంటారు. బోస్ రోడ్ ఏ విధంగా నేను గత 3-4 సంవత్సరాల నుంచి తెనాలికి వచ్చినప్పుడల్లా నాకు చాలామంది చెప్పేది, నేను కూడా చూసింది 2-3 సందర్భాల్లో కార్లు కాస్త బోట్లలాగా మారిపోయినాయి. అది కేవలం అశ్రద్ధ వలన, కనీసం మినిమం మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, ఆ డ్రైన్స్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇబ్బందికరమైన పరిస్థితి ఉండేది కాదు. కానీ ఎవరు కూడా దానిపైన శ్రద్ధ చూపించలేదు. నిధులన్నీ ఎక్కడ పోతున్నాయో ఎవరికి అర్థం కావడం లేదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఖచ్చితంగా మనం నిధులు ఖర్చు పెట్టాలి. అభివృద్ధి అంటే ఉన్న వ్యవస్థని కష్టపడి మనం ఇక్కడ సంపాదించుకుని ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన మన యాసెట్ని, ఆ యాసెట్స్ని మనం కాపాడుకోవాలి. అంతేగాని కొత్తగా మనం తీసుకొచ్చేది అద్భుతమైన మార్పులు తీసుకొచ్చేస్తామని ప్రగల్భాలు పలుకుంటూ ఉపన్యాసాలు ఇచ్చుకుంటే మాత్రం సరిపోదు. నేను మేల్కొంటూ తెనాలిని ఒక అద్భుతమైన నగరంగా మనం తీర్చిదిద్దుకుందాం. మీకున్న అనుభవం, మీరు చేస్తున్న ప్రయాణాల్లో మీరు చూసే ఉంటారు ఏ విధంగా ఇతర పట్టణాలు, ఇతర రాష్ట్రాల్లో అభివృద్ధి జరిగిపోతుందో. ఎందుకు మనకి జరగడం లేదు?
ఎందుకు మన ప్రాంతం వెనకడుగేసింది? ఎందుకు మన బిడ్డలు కష్టపడి చదువుకున్నా కూడా వాళ్ళకి ఉపాధి అవకాశాలు దొరకడం లేదు? ఎందుకు మన ప్రాంతాల్లో పెట్టుబడులు రావడం లేదు? వీటిపైన మీరందరూ కూడా ఆలోచిస్తే దీనికి కారణం ఒకటే, ఎవరు కూడా బియాండ్ 5 years ఆలోచించడం లేదు. ఈ ఎలక్షన్ కోసం ఆలోచిస్తారు. ఈ ఎలక్షన్లో నేను గెలిస్తే నేను ఎమ్మెల్యే అయిపోతే చాలు అనుకుంటారు. అంతేగాని ఒక తరానికి ఉపయోగపడాలి, భవిష్యత్తుకు ఉపయోగపడాలి, మన ప్రాంతానికి మన మంచి పేరు తీసుకురావాలనే తపనతో పనిచేసే వ్యక్తులు రాకపోవడం వలన ఇంత నష్టం జరిగింది మనకి. ఒక నమ్మకంతో మీరు చేస్తున్న ఈ ప్రయాణంలో ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించారు మిమ్మల్ని అందరికీ కలవడం. నేను మనస్ఫూర్తిగా మీకు అండగా నిలబడతాను. ఒక భరోసా కూడా ఇస్తున్నా మీకు. ఎక్కడ కూడా అవినీతి లేకుండా, ఎక్కడ కూడా ఒక చిన్న పొరపాటు లేకుండా, ప్రజాస్వామ్యబద్ధంగా, నిజాయితీగా మీకు ధైర్యం నింపే విధంగా మీరు వ్యాపారం చేసుకునేటట్టు మేమందరం కూడా మీకు అండగా నిలబడతాం. అందులో ఏ మాత్రం కూడా డోకా లేదు, ఏ మాత్రం కూడా.